మెదక్ ఎల్కతుర్తి జాతీయ రహదారి ధ్వంసం కావడంతో నిజాంపేట్, నందిగాం, పోతిరెడ్డిపేట్, కల్వకుంట, చిట్టాపూర్, భూంపల్లి, హబ్షీపూర్ గ్రామాలకు తదితర గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కల్వకుంట ఎక్స్ రోడ్ నుండి నార్లాపూర్, పులిమామిడి, గజ్వేల్ రోడ్డు వరకు కలపడంతో రామాయంపేట, సిద్దిపేటకు చుట్టూ తిరిగి వెళ్తున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి జాతీయ రహదారిని నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు.
మరి సిద్దిపేట నుండి రామాయంపేట వెళ్ళే రహదారి రాయలాపూర్ రోడ్ వద్ద బ్రిడ్జి కూలిపోయినందున ఆ రోజు నుండి రాయలాపూర్ నుండే వాహనాలన్నీ వెళ్తున్నాయి కాబట్టి మా గ్రామంలో చాలా ఇబ్బందికరంగా ఉంది. పెద్ద పెద్ద వాహనాలు ఊళ్ళోకి వెళ్ళడానికి ఇబ్బందికరంగా జరుగుతుంది కాబట్టి ఈ రోడ్డును తొందరగా పునరుద్ధరించి ఇలాగ బండ్లు నడిచేటట్టు చేస్తారని మేము అధికారులను కోరుతున్నాము. అలాగే ఇది అయిన వెంటనే రాయలాపూర్ ఊరు నుండి గజ్వేల్ రోడ్ వరకు బీటీ రోడ్డు కూడా మళ్ళీ వేయాలని అధికారులను కోరుతున్నాము. ఇటు విషయాన్ని దృష్టిలో ఉంచుకొని అది తొందరగా అయ్యేటట్టు చూడాలని మేము.